హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నల్లేరు కాడల రోటి పచ్చడి. ఈ నల్లేరు కాడలు క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ మనం చేతులకి ఆయిల్ రాసుకోవాలండి, లేకపోతే మన చేతులకి దురదలు వస్తాయి. ఈ సైడ్లకు ఉన్న ఈనెలు మొత్తం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నల్లేరు కాడల్లో మెడిసినల్ వాల్యూ చాలా ఉన్నాయంటండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని పల్లీలు, ధనియాలు, జీలకర్ర, మన కారానికి తగినట్టుగా ఎండుమిర్చి వేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న నల్లేరు కాడల ఆకులతో సహా వేసి నానబెట్టుకున్న చింతపండు వేసుకొని నల్లేరు కాడలు ఆయిల్లో ఇట్లా ఫ్రై అయ్యేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి రోట్లో వేసుకొని మెత్తగా దంచుకొని అవి కొంచెం మెదిగిన తర్వాత మనం వేయించుకున్న నల్లేరు కాడలు వేసుకొని ఆ కాడలు మంచిగా మెదిగేంత వరకు నూరుకోవాలి. దాంట్లోనే నానబెట్టుకున్న చింతపండు, కొన్ని ఎల్లిపాయలు వేసి మెత్తగా నూరుకోవాలండి. ఇప్పుడు ఆ చట్నీ గట్టిగా ఉంది కాబట్టి దాంట్లో నా చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయిగా, అవి కొన్ని కొన్ని యాడ్ చేసుకొని మంచిగా నూరుకోవాలండి. రోట్లో చేసుకుంటే ఈ చట్నీ చాలా బాగుంటుందండి. ఇట్లా మెత్తగా నూరుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చట్నీ అయితే టేస్ట్ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైమే చేసింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి ఆ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.